Welcome to MS news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. కడపలో నిర్వహించిన మహానాడు 2025 వేడుకలలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు వేలాది మంది పాల్గొన్నారు. శ్రీకాళహస్తి శాసనసభ్యుడు బొజ్జల సుధీర్ రెడ్డి తెలుగుదేశం పార్టీ మహానాడు నాయకుల కార్యకర్తలతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా ఈ నెల 27, 28, 29 తేదీలు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయేలా కడపలో నిర్వహించనున్న మహానాడు 2025 వేడుకలకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు సాదర ఆహ్వానం పలికారు. ఇందులో భాగంగా తెలుగుదేశం పార్టీ మహానాడు నాయకుల కార్యకర్తలతో కలిసి పాల్గొన్న శ్రీకాళహస్తి శాసనసభ్యుడు బొజ్జల సుధీర్ రెడ్డి.